నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ని గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా తమ ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ నందు mango malai, mango fruit salad, matka fruit salad, mango falooda, blood punch special, dry fruit salad, Himayat malai, అన్ని రకములైనటువంటి ప్యూర్ జ్యూసెస్ లభించే ఏకైక జ్యూస్ పాయింట్ అంటూ పాత్రికేయుల సమావేశంలో తెలియజేస్తూ,
కావున నెల్లూరు ప్రజలందరూ కూడా ఒకసారి తమ జ్యూస్ పాయింట్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు
సుహేల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో షోహెబ్, సీను, రెహమాన్, రోషన్, హరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ అని చెప్పేసి పెద్ద బజార్లో స్ట్రాబెర్రీ వాళ్ళ ఆవరణంలో పెట్టడం జరిగింది. ఇది నెల్లూరులో ఎవర్ బిఫోర్ ఫస్ట్ టైం మీగడతో ఆల్ డ్రై ఫ్రూట్స్, మళ్ళా ఇది కెమికల్ లేకుండా, వితౌట్ ఎనీ కెమికల్. అంటే ఇంతవరకు మనం జ్యూస్ షాప్స్ అంటే ఏదో ఒక పౌడర్స్ అనేది అవి టేస్ట్ కోసం కలుపుతుంటారు. ఇది న్యాచురల్. న్యాచురల్లో ఫస్ట్ టైం నెల్లూరులో ఎంతవరకు లేదు. మీగడతో మ్యాంగో మ్యాంగో జ్యూస్, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, బ్లూబెర్రీతో, డ్రై ఫ్రూట్స్తో, మళ్ళా మీగడతో, ప్రతి ఒక్కటి మీగడతో తయారవుద్ది. వితౌట్ ఎనీ అంటే ఫ్యాట్ కూడా లేదు. మామూలుగా జ్యూస్ షాప్స్ అంటే బాగా ఎండలు ఉన్నాయా పోయి జ్యూస్ తాగుతా బా అని అట్ట కాదు. ఇది మొత్తం డ్రై ఫ్రూట్స్ తో సంబంధించింది, మీగడతో సంబంధించింది కాబట్టి 365 రోజులు హ్యాపీగా ఇక్కడ వచ్చి ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ లో తినొచ్చు, తాగొచ్చు. ఆ జ్యూసులు ఎటువంటి హానికరమైన కెమికల్స్ లేదు. హ్యాపీగా ప్రతి ఒక్కరు ఇది గమనించండి. ఒకసారి ఆ ప్రైజెస్ కూడా 100 రూపాయల కాడి నుంచి ఉన్నాయంట. ఏది అంత క్వాలిటీ ఇచ్చి, డ్రై ఫ్రూట్స్ ఇచ్చి, అంత మంచి ఐటమ్స్ ఇచ్చి ఇతను ప్రైస్ గురించి ఆలోచించడం లేదు. మంచి పేరు తెచ్చుకోవాలా. నేను 6 సంవత్సరాలు హైదరాబాద్ లో చూసి వచ్చి నెల్లూరులో ఇది లేదు కదా, ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తాం అని చెప్పేసి ఈ పాయింట్ కి ఆలోచించి ఆయన సోహెల్ గారు చాలా ఆలోచించి ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ పెద్ద బజార్లో వచ్చి నెల్లూరు ప్రజలందరూ ఏ మూలలో ఎంతమంది ఉన్నారు ఈ మొత్తం పాన్ నెల్లూరు నుంచి ఒక్కసారి ఇక్కడ పెద్ద బజార్లో స్టోబిడి వాళ్ళ హౌస్ కి బ్యాక్ సైడ్ ముందరే అనమాట ఈ కొట్లు ఉండేవి. దాంట్లో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్, దీంట్లో వచ్చి మీరు ఒకసారి టేస్ట్ చూడండి. క్వాలిటీ డ్రింక్ తాగండి, హెల్తీగా ఉంటారు. డ్రై ఫ్రూట్స్ తో ప్రతి ఒక్కటి మనకు కావాల్సిన హెల్తీ ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి. మన సోహెల్ గారిని బాగా అందరూ ప్రోత్సహించి ఇటువంటి ఇంకా ఆయన ఎన్నో బ్రాంచ్లు పెట్టి ఇంకా ప్రతి ఒక్క సెంటర్లో మన నెల్లూరులో అన్ని సెంటర్స్ లో బ్రాంచ్లు పెట్టాలని నా మనసారా కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ అందరికీ నమస్కారం అండి.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు పెద్ద బజార్లో స్ట్రాబెర్రీ కాంప్లెక్స్ లో ఇంటర్నేషనల్ జ్యూస్ పాయింట్ అని ప్రారంభించారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మొత్తము మలైతో తయారు చేస్తారు. ఏ ప్రతి ప్రోడక్ట్ ఏ విజిల్స్ లేకుండా, ఇప్పుడు చెప్పినట్టు ఏ విజిల్స్ లేకుండా మొత్తం అంతా ఆర్గానిక్ తో హైజీనిక్ ప్రోడక్ట్ తో వీళ్ళు నెల్లూరుకి ఇంట్రడ్యూస్ చేశారు. వీళ్ళ ప్రోడక్ట్స్ చాలా ఒకటని కాదండి, మ్యాంగో లస్సీ అని చెప్పి మ్యాంగో అన్ని ప్రతి ఒక్కటి అంటే మలైతో, అంటే ఈ నెల్లూరు ప్రజల్లో ఎక్కడ లేదు ఇక్కడ.
మీగడ.
అంటే ఏ నెల్లూరులో ఎక్కడ ఈ సెంటర్ జ్యూస్ సెంటర్ చూసుకున్నా ఈ ప్రొడక్ట్స్ ఎక్కడ లేదు నెల్లూరు జిల్లాలోనే. వీళ్ళు మొత్తం ఫస్ట్ టైం వీళ్ళు ఇట్లా లాంచ్ చేశారు. ఆల్రెడీ 6 ఇయర్స్ హైదరాబాద్ లో మొత్తం ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ అక్కడి నుంచే షెఫ్ తీసుకొని ఇక్కడ వచ్చి పెట్టారు. లోకల్ ఎవరు గారు వాళ్ళు. వీళ్ళు ఒక్కసారి వీళ్ళు ప్రొడక్ట్స్ ఒకసారి ట్రై చేయండి. డ్రై ఫ్రూట్ సంబంధించింది కానీ మ్యాంగో అని చాలా ఇలాంటి వెరైటీ వెరైటీ మల్బరీతో అని చాలా చాలా జ్యూసెస్ ఉన్నాయి వెరైటీస్. ఒక్కసారి వీళ్ళ ప్రొడక్ట్స్ ట్రై చేయండి, ఒకసారి రుచి చూడండి. వీళ్ళది సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరు. 100 రూపాయల నుంచే ఉన్నాయి వీళ్ళ దగ్గర విత్ హైజీనిక్ ప్రొడక్ట్స్. అవి ఇవి జ్యూసెస్ కూల్ డ్రింక్స్ తాగే బదులు ఇలా ఈ సమ్మర్ సీజన్ లో అందరూ ఇలా యూస్ తాగుతారని ప్రతి ఒక్కరిని నెల్లూరు ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మరియు వాస్తువులు మరియు నెల్లూరు నుంచి మేము పుట్టు పెరిగిన వాళ్ళం. నా పేరు ఎస్కే సుబాని. నేను ఆంధ్రప్రదేశ్ గోల్డ్ అసోసియేషన్ ప్రెసిడెంట్. నేను వీళ్ళు మా పిల్లలు షేక్ సోహెల్ మరియు షేక్ షాకీర్.
వీళ్ళు చాలా బాగా, చాలా దూరం ఆలోచించి, ఈ రోజు నెల్లూరు ప్రజల గురించి మరియు వాళ్ళ హెల్త్ గురించి ఆలోచించి, ఎటువంటి వెసెన్స్ లేకుండా మరియు ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఒక మంచి జ్యూస్ పాయింట్ ఓపెన్ చేయాలని చెప్పి మమ్మల్ని అది పనిగా ఫోర్స్ చేశారు. మేము తొందరగా అగ్రి కాకపోయినా దాని గురించి మాకు పూర్తిగా దాన్ని అవగాహన ఇచ్చి, దాని గురించి మాకు మా ఇతర వాళ్ళకి మనం ఏ విధంగా క్వాలిటీ ఇవ్వగలుగుతాం అనేది దాని గురించి మాకు మా పిల్లలు చెప్పడం వల్ల ఈరోజు ఈ జ్యూస్ పాయింట్ పెట్టడం జరిగింది. దయచేసి నెల్లూరు ప్రజలంతా మీరు ఆశీర్వదిస్తే తప్ప మా పిల్లలకి మంచి భవిష్యత్తు కానీ వాళ్ళు కష్టపడేదానికి ఒక ఆశ అంటూ చూపించాలంటే ఒక నెల్లూరు ప్రజల వల్లే అవుతుంది. మరియు
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.